వ్యతిరేకించండి ప్రైవేటీకరణను, వ్యతిరేకించండి 9 ప్రైవేటీకరణను, వ్యతిరేకించండి 9. ఆగండి కామ్రేడ్స్, కామ్రేడ్స్ అందరూ టైం చెప్తాం.
పారిశుద్ధ్య కార్మికుల్ని మళ్ళా బానిసలుగా చేయొద్దు అని చెప్పేసి కోరుతా ఉన్నారు. ఇవ్వండి అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలకి ఇలా వర్తించడం. ఎందుకంటే ఉద్యోగులు సంక్షేమ పథకాల దగ్గరకు వచ్చేసరికి మున్సిపల్ ఉద్యోగులు వాళ్ళకి సంక్షేమ పథకాలు వర్తించవు. కానీ మున్సిపల్ ఉద్యోగులుగా మీరు గుర్తించండి. ఒక్క మున్సిపల్ ఉద్యోగి పర్మనెంట్ జీతాలు తీసుకుంటూ ఉన్నారు. మాకు కూడా 50,000 రూపాయలు 1,00,000 రూపాయలు జీతాలు ఇవ్వండి, అప్పుడు మాకు ఈ సంక్షేమ పథకాలు అవసరం లేదు. కానీ సంక్షేమ పథకాలు అమలు చేయరు, ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించండి చెప్తారు, మళ్ళా టెండర్లు పిలుస్తామని చెప్తారు. అందుకని ఇది చాలా కార్మికులు ఐక్యంగా ఇంజనీరింగ్ కార్మికులు కానీ
తప్ప సైడ్కి వచ్చానా?
279 జీవోని దొడ్డిదారిన అమలు జరపటం ఈ రోజు కాంట్రాక్టర్లకు ఇవ్వటం అంటే ఈ పారిశుద్ధ్య కార్మికుల్ని మళ్ళా బానిసలుగా చేయొద్దు అని చెప్పేసి కోరుతా ఉన్నాం. మాకు జీతాలు పెంచండి, మాకు సంక్షేమ పథకాలు ఇవ్వండి అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలకి వీళ్ళకి వర్తించటం అంట. ఎందుకంటే వీళ్ళు మున్సిపల్ ఉద్యోగులు అంటే పేరుకేమో మళ్ళీ మున్సిపల్ ఉద్యోగులు, సంక్షేమ పథకాల దగ్గరకు వచ్చేసరికి మున్సిపల్ ఉద్యోగులు, వాళ్ళకి సంక్షేమ పథకాలు వర్తించవు. కానీ మున్సిపల్ ఉద్యోగులుగా మీరు గుర్తించండి.
ఒక్కొక్క మున్సిపల్ ఉద్యోగి, పర్మనెంట్ ఉద్యోగులు ఈ రోజు 50,000 నుంచి 1,00,000 రూపాయలు జీతాలు తీసుకుంటూ ఉన్నారు. మాకు కూడా 50,000 రూపాయలు, 1,00,000 రూపాయలు జీతాలు ఇవ్వండి, అప్పుడు మాకు ఈ సంక్షేమ పథకాలు అవసరం లేదు. కానీ సంక్షేమ పథకాలు అమలు చేయరు. ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించండి అని చెప్పేస్తే గుర్తించరు. మిమ్మల్ని మళ్ళా కాంట్రాక్టర్లకు అప్పచెప్తామని చెప్తారు, మళ్ళా టెండర్లు పిలుస్తామని చెప్తారు. అందుకని ఇది చాలా దుర్మార్గం. ఇప్పటికైనా సరే ఈ ప్రభుత్వం స్పందించాలి. ఈ పారిశుద్ధ్య కార్మికులు ఐక్యంగా ఇంజనీరింగ్ కార్మికులు కానీ పారిశుద్ధ్య కార్మికులు మొత్తం మున్సిపల్ కార్మికుల యొక్క సమస్యని పరిష్కారం చేయాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
60 సంవత్సరాలు నిండే అనేటటువంటి నెపంతో కేవలం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ లో 93 మంది కార్మికుల్ని ఇళ్లకు పంపించారు. అదేవిధంగా వీళ్ళందరికీ కూడా గతంలో ఏ ప్రభుత్వాలు కూడా సంక్షేమ పథకాలు ఆపలేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల రోజుల నుంచి సంక్షేమ పథకాలు నిలుపుదల చేస్తున్నారు. జీవో నంబర్ 36 ప్రకారం ఇంజనీరింగ్ కార్మికులకి వర్తించాల్సినటువంటి జీతాలు అమలు చేయమని కోరుతున్నాం. గొంతెమ్మ కోరికలు కాదు, కొత్తగా జీతాలు పెంచమని కానే కాదు. ఈరోజు మలమూత్రాలు, మలినాలు, వ్యర్థాలు, జంతు కళేబరాలు, వైరస్లు వీటిని శుభ్రపరుస్తూ అనారోగ్యాల బారిన ఈ కార్మికులు పడుతూ ఈరోజు వీళ్ళ పనుల్ని కాంట్రాక్టర్లకు అప్పగించేటటువంటి చర్యలకు పూనుకోవడం అనేటటువంటిది ఇది అత్యంత దుర్మార్గం. దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలుగా ఉన్నటువంటి ఈ కార్మికుల కడుపులు కొట్టి కాంట్రాక్టర్ల జేబులు నింపడం కోసం ఈ విధానం వ్యవహరించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నారాయణ గారు, కూటమి ప్రభుత్వం వాళ్ళ చోటా నాయకులకి వాళ్ళ జేబులు నింపుకోవడం కోసం ఈ విధానాన్ని వ్యవహరిస్తున్నారు. విడనాడాలి. ఎట్టి పరిస్థితుల్లో ఈ సమస్యల పరిష్కారం అయ్యేదాకా ఈ పోరాటం కొనసాగుతుంది. జిల్లా కలెక్టర్ గారు 9 రోజుల నుంచి జరుగుతున్నా కానీ జిల్లా కలెక్టర్ గారు కూడా స్పందించలేదు. దానికి నిరసనగానే ఈ రోజు గతంలో ఇచ్చాము జిల్లా కలెక్టర్ గారికి ఈ విషయాలన్నీ కూడా చెప్పి, అయ్యా మా సమస్యలు పరిష్కరించండి, చట్టాలు ఉన్నాయి, జీవోలు ఉన్నాయి, అవి అమలు చేయండి అంటే వాటికి దిక్కు లేకుండా ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
RNR medical and IIT academy chairman గారి స్వీయ పర్యవేక్షణలో అత్యంత అనుభవజ్ఞులైన అధ్యాపకులచే శిక్షణ. అతి తక్కువ సమయంలో 150కి పైగా ఎంబీబీఎస్ సీట్లు సాధించిన ఏకైక విద్యా సంస్థ RNR medical and IIT academy. Physics మరియు కెమిస్ట్రీ సబ్జెక్టులపైన 3000కు పైగా computer based daily practice papers, exams, paper discussion మరియు ఎర్రర్ నోట్స్ పైన ప్రత్యేక దృష్టి. NEET long term new batch class starts on 10th July 2025. Admissions are in progress.